చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఇంకా నా ఉద్దేశం ఒక్కటే, ప్రజలకు సేవ చేయడానికి ఉన్నాం. అది ప్రజాపాలన కోసమే ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా ఏ ఎటువంటి ఇది లేదు, ఏం గొడవలు లేవు, అంత మంచిగానే ఉంటుంది. ఏదైనా ఉన్నా మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ అధికారులనైనా నన్నైనా మీరు సంప్రదించవచ్చు. హెల్ప్ డెస్క్ కూడా ఉన్నాయి. మరి ఎవరికైనా అప్లై చేయడం రాకపోయినా తెలుసుకొని అప్లై చేయండి. మరి రేషన్ కార్డులది కూడా డిపిఓ గారు వివరంగా చెప్పిండ్రు, లేకపోయినా కానీ మీరు ఇవ్వండి, తర్వాతది చూద్దాం ఎట్లయితుంది అన్నది. ఫస్ట్ అయితే మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నాక రసీదు ఉంటుంది కదా, ఇచ్చిన రసీదు జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే వెరిఫై చేస్తుంది ప్రభుత్వం. మీరు అప్లై చేసుకున్నాక మీరు అర్హులా కాదా అన్నది వెరిఫై చేస్తుంది కదా. చేసినప్పుడు మళ్ళీ మీ దగ్గర రిటర్న్ వచ్చినప్పుడు దేనికైనా కానీ ఆ రసీదు అనేది మనకు చాలా ముఖ్యం కాబట్టి ఆ రసీదును అందరు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. మరి ఏ సమస్యలు ఉన్నా మేమున్నాం ఇక్కడ. కాంగ్రెస్ ప్రభుత్వము ఏ సమస్యలైనా తీరవడానికి ముందు ఉంటుంది. మరి ఇంకా.